పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో అధికంగా పెంచిన ఇంటి పన్నులు తగ్గించాలని ప్రజావాణిలో BJP నాయకులు ఫిర్యాదు చేశారు. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో అధికంగా పెంచిన ఇంటి పన్నులు తగ్గించాలని, కార్పొరేషన్ పరిధిలోని డ్రైనేజీలు, విద్యుత్ సమస్యలు లేకుండా చర్యలు తీసుకోవాలని మేడ్చల్ జిల్లా BJP Yuva Morcha అధ్యక్షుడు బండారు పవన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజావాణిలో కమిషనర్కు, మేయర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పవన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా పీర్జాదిగూడలోనే అధిక పన్నులు వసూలు చేస్తున్నారని, రాజకీయ పలుకుబడి ఉన్న వ్యక్తులకు ఒక రకంగా, సామాన్యులకు మరో రకంగా పన్నులు విధిస్తూ పేద మధ్యతరగతి ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని, తక్షణమే ఆస్తి పన్నులను తగ్గించి అందరికీ ఒకే రకంగా పన్నులు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని, వర్షాకాలం దృష్ట్యా డ్రైనేజీలు మరమ్మతులు చేయాలని ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. పన్నులు తగ్గించనట్లయితే BJP ఆధ్వర్యంలో కార్పొరేషన్ ముట్టడిస్తామని పవన్ రెడ్డి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో BJP నాయకులు కన్నబోయిన రాము యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ట్యాక్సీలు కూడా పబ్లిక్ కట్టలేకపోతే ప్రతి ఒక్కరి సమస్య ఉంది. మీ దృష్టికి అందరి దృష్టికి వస్తుంది.
కొంచెం దాని గురించి కూడా మీరు కూడా ఆలోచన చేయండి.
ఎంతో కొంత రిలాక్సేషన్ ఉన్నదాన్ని ఇప్పుడు మీరు అన్నట్టు రిజిస్ట్రేషన్ ఛార్జీలు వస్తే ఇంకా మళ్ళీ పెరుగుతాయి.
ఎందుకంటే కనీసం గుర్తుంచుకోవాలి కదా, మనోడు ఒక సహాయం చేసిండు, హెల్ప్ చేసిండు అని.
మళ్ళీ
అంటే మొత్తం తక్కువ చేయమని అంటలేను, రీజనబుల్గా చేయమని అంటున్నాం అంతే.
నేను ఇంకోటి కూడా చెప్తున్నా. నేను ఏం చెప్తున్నా అంటే నా any government depends on the public money. మన పైసలు మన మున్సిపాలిటీ నుంచి మన ప్రజలే ఇవ్వాలి. ఇంకొకరు ఇచ్చేది లేదు, ఏం లేదు.
100%.
మన ప్రజలు వచ్చిన దాంట్లో మనం రోడ్లు వేసుకోవాలి, మనం డ్రైనేజ్ వేసుకోవాలి, లేకపోతే చెట్లు పెట్టుకోవాలి, స్టాఫ్కి జీతాలు ఇవ్వాలి, ఏదైనా అదే చేయాలి. మీరు అన్నట్టు రేషనలైజ్ అంటే ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ కాకుండా అందరికీ యూనిఫామ్గా గవర్నమెంట్ CDMA వెబ్సైట్లో ఏదైతే ఉందో, CGG వెబ్సైట్లో ఏదైతే ఉందో దాని ప్రకారం చేద్దాం. ఎక్కువ తక్కువ చేసేది ఇక అది మనం గవర్నమెంట్ లెవెల్లో తెలుసుకోవాలి. మంత్రులు లేకపోతే క్యాబినెట్ లేకపోతే మినిస్టర్, సీఎం మినిస్టర్ కాబట్టి ఆయన, లేకపోతే మన ఎంపీ గారు ఉన్నారు, మన ఎంపీ గారితో ఒక లెటర్ పెట్టచ్చు, అంతే తప్ప మున్సిపాలిటీగా యాజ్ అ మేయర్ కానీ లేకపోతే యాజ్ అ కౌన్సిల్కి కూడా తగ్గించే అధికారం కానీ పెంచే అధికారం లేదు.
కౌన్సిల్ నుంచి కూడా మీరు ఒక రిక్వెస్ట్ లెటర్ పెట్టండి అంటున్నారు గవర్నమెంట్
ప్రాపర్టీ ట్యాక్స్ తగ్గివ్వమని ఈసారి పెడతాం తీర్మానం చేస్తాం.
తగ్గాము.
మీరు ఉండేది ఇంకా 6 నెలలే కదా.
రెండోది ఏంటంటే ఇర్రెగ్యులర్ ట్యాక్సెస్, అంటే same year of construction 2018 మాది 17వ డివిజన్ నుంచి అఫెక్టెడ్ ఆడ కనీసం నోరిప్పే పరిస్థితి ఉండదు. అది ఎందుకు వచ్చిందని వివరణ సార్. కనీసం ఇప్పుడు ఒకే లైన్లో నలుగురు construction, year of construction same, year of occupied same అనుకున్నప్పుడు ఒకరికి 12,000 ఉంది, ఒకరు ఇప్పుడు ఈడ ప్రకాష్ సార్ ఉన్నాడు, ఈయనది 16,000 ఆన్లైన్లో, 14,000 ఆన్లైన్లో చూపిస్తుంది, మాన్యువల్ 8,000 ఇస్తారు. ఏందని అడిగితే స్థానిక రిప్రజెంటేటివ్ అడ్రస్ చేసే విధానం వేరేలా ఉంది. అంటే ఇప్పుడు మేము మాన్యువల్లీ బేస్ చేసుకుని కట్టాలా, ఆన్లైన్ బేస్ చేసుకుని? ఇప్పుడు వీళ్ళంతా వర్కింగ్ IT professionals బేసిక్గా ఏంటంటే
మాన్యువల్లీ అనేది లేదు, అంతా ఆన్లైనే ఉంటుంది. ఎవరైనా ప్రింట్ తీసిస్తారు కదా మామూలుగా.
ఇప్పుడు ఇది కాపీ, హార్డ్ కాపీ ఉంది చూడు సార్.
మొన్న రివిజన్ చేసి
సో ఆ ప్రకారం కూడా సార్ అది ఎక్కువ ఉంటుంది. 14,000 అంటే చాలా ఎక్కువ.
సార్ సిస్టమ్ తీసి
నన్ను చెప్పేది సార్, ఎవరైతే బాలరెడ్డి ఉన్నాడో
సో మీ సిస్టంలో 135 అనే రాసుకున్నారు సర్వే ప్రకారం. నేను మొన్న 4 డేస్ తిరిగాను. సో బాలరెడ్డి సార్ తోటి. సో వాళ్ళు ఏం చెప్పలేకపోయారు.
ఆయన స్టేట్మెంట్ ఎంత వరస్ట్ ఉందంటే, సరే చూస్తాము ఇది రీజన్ అని చెప్పట్లే, నీది ఇన్వాలిడ్ హౌస్ పర్మిషన్ అన్నప్పుడు నేను ఒకటే అడిగింది సార్, ఇన్వాలిడ్ పర్మిషన్ 4 years నుంచి మేము ప్రాపర్టీ ట్యాక్స్
సో నాకు.
ఎందుకు ఇన్వాలిడ్?
కడుతున్నాం. అసలు ఆ స్టేట్మెంట్ ఎంత వరస్ట్ అంటే సార్
ఒకటి చెప్పనానే, అసలు పర్మిషన్కి హౌస్ ట్యాక్స్కి సంబంధమే లేదు.
సార్
చట్టం ఏం చెప్తుందంటే, నీకు పర్మిషన్ ఉండి నీటి పద్ధతి ప్రకారం కట్టుకున్నావు అనుకో, నీకు రూపాయి ట్యాక్స్ పడుతుంది. నీకు పర్మిషన్ లేకపోతే డీవియేషన్ చేస్తే రూపాయి 60 పైసలు పడుతుంది. సింపుల్. దానికి దీనికి సంబంధమే లేదు. సేల్ డీడ్ ఉందనుకో, నీ పేరు మీద సేల్ డీడ్ ఉంటే నీ పేరు మీద వస్తుంది.
ల్యాప్టాప్ ఉందా?
సేల్ డీడ్ లేదు, నోటరీ ఉందనుకో, గుడిసెలో లేకపోతే స్లమ్ ఉంటుంది అనుకో, నోటరీ ప్లాట్ అయ్యో సేల్ డీడ్ లేకపోతే దాంట్లో name of the house owner అనే వస్తుంది తప్ప హౌస్ ఓనర్ పేరు రాదు.
సార్
సింపుల్ ఇది, ఎక్కడైనా అంతే, జరగాల్సింది అంతా. నువ్వు ల్యాప్టాప్ తెచ్చుకున్నావు,
అయితే యూనిఫామ్ రూల్ అని చెప్పకుండా ఆయన ఏం చెప్తున్నాడంటే నీకు ఇన్వాలిడ్ కన్స్ట్రక్షన్, ఇన్వాలిడ్ హౌస్ అంటే మేము అడిగినాం సార్ హౌస్ పర్మిషన్ ఇచ్చిందే బాలరెడ్డి వచ్చి, మరి నువ్వు ఇన్వాలిడ్ హౌస్ పర్మిషన్ ఇచ్చింది నువ్వే ఫిజికల్గా, లేకపోతే ప్రాపర్టీ ట్యాక్స్ ఎందుకు కట్టిస్తున్నావు, లేకపోతే వాటర్ కనెక్షన్ ఎందుకు ఇచ్చినావు, పవర్ కనెక్షన్ ఎందుకు ఇచ్చినావు?
ఇన్వాలిడ్ ఏముంది? అప్పుడు గ్రామ పంచాయతీలు ఒకసారి ఓపెన్ చేయండి. ఒక్క నిమిషం కాడ కూర్చో, పవన్ కాడ కూర్చో, ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
జిల్లా పీర్జాదిగూడ కార్పొరేషన్ పరిధిలో మా జిల్లా అధ్యక్షుడు పవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ మున్సిపల్ ట్యాక్స్ ఏదైతే అబ్నార్మల్గా ఉందో దానిపైన ఏదైతే ఈ జిల్లాలో 3 కార్పొరేషన్లు ఉంటే 2 కార్పొరేషన్లు పెరగలేదు. అదే ఈరోజు పీర్జాదిగూడ కార్పొరేషన్లో మాత్రం అబ్నార్మల్గా మున్సిపల్ ట్యాక్స్ పెరగడం జరిగింది. గత సంవత్సరం కూడా మా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వానికి. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చినాక కూడా దాంట్లో ఎలాంటి వెసులుబాటు జరగకుండా అదనంగా మిగతా 2 మున్సిపాలిటీలతో పోల్చుకుంటే అదనమైన ట్యాక్సెస్ ఈ కార్పొరేషన్లో కనబడుతున్నాయి. రెండో విషయం ఏంటంటే ఒకరికి ఒక విధంగా ఒకరికి ఒక స్టాండర్డ్ యూనిఫామ్ పాలసీ అనేది ఇక్కడ లేదు. ఎవరైతే రాజకీయంగా మా అధ్యక్షుల వారు చెప్పినట్టు రాజకీయంగా దగ్గరగా ఉన్నారో వాళ్ళ అనుచరులకు ఒక G+2 G+3 ఉన్న అక్రమ కట్టడాలకు 4,000 3,000 ట్యాక్స్ ఉంది. ఒక 140 150 గజాల ఇండ్లకు 12,000 18,000 ఉంది. ఆన్లైన్లో ఒక ట్యాక్స్ ఉంది, ఆఫ్లైన్లో ఒక ట్యాక్స్ ఉంది. అంటే జనాలు పెద్ద కన్ఫ్యూజన్ ఏంటంటే వీళ్ళు ఆ వార్డ్ ఆఫీసర్లు ఇచ్చిన ఆన్లైన్ ఆఫ్లైన్ కాపీ బేస్ చేసి కట్టాలా ట్యాక్స్, లేదా ఆన్లైన్ కాపీని బేస్ చేసుకుని కట్టాలా? అంటే ఇది ఒక యూనిఫామ్ పాలసీ లేకపోవడం వల్ల కన్ఫ్యూజన్ అయింది. ఎక్కువ ప్రశ్నించడం వల్ల ఇది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అనో లేకపోతే ఇల్లీగల్ లేఅవుట్ అని మాట్లాడుతుంది. అంటే గత 5 సంవత్సరాల కింద ఆక్యుపైడ్ అయిన హౌస్ నెంబర్ అలాట్ అయ్యి కూడా 5 సంవత్సరాలు జరిగిపోతూ ఉంది. 5 సంవత్సరాలను వరుసగా క్రమంగా మున్సిపల్ ట్యాక్స్ కడుతురు, హౌస్ నెంబర్ అలాట్ అయింది అండ్ ఇంకా ఇతరత్ర కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ వారు 5 సంవత్సరాల నుంచి ఏం చేసిరనేది ఈ పాలక మండలిని మేము ప్రశ్నిస్తాము. ఎందుకంటే 5 సంవత్సరాల కింద హౌస్ నెంబర్ అలాట్ చేసింది వీళ్ళు. ఒకవేళ ఇల్లీగల్ పర్మిషన్ ఉన్నప్పుడు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ హౌస్ నెంబర్ ఎందుకు అలాట్ చేసారు? 5 సంవత్సరాల నుంచి వరుసగా క్రమబద్ధంగా వచ్చిన ట్యాక్స్ సడన్గా అబ్నార్మల్ వచ్చిందని ప్రశ్నిస్తే ఈరోజు ఇది మీకు ఇన్వాలిడ్ పర్మిషన్ అంటే లేఅవుట్ ఇన్వాలిడా, లేకపోతే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధి ఇన్వాలిడా, లేకపోతే పాలసీ ఇన్వాలిడ్ అనేది మా ఆవేదన. ప్రజలు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వెంటనే ఈ తప్పులు క్రమబద్ధీకరించకపోతే మాత్రం భవిష్యత్తులో మేము ఒక మంచి కార్యాచరణ తీసుకుంటామని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో భారతీయ జనతా పార్టీ మరియు యువమోర్చా ఆధ్వర్యంలో ప్రజావాణి సందర్భంగా ఏదైతే పోయిన ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వంలో కూడా విపరీతంగా ట్యాక్సులు పెంచడం ద్వారా ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రజలందరూ కూడా ఈ సమస్య పైన గత కొన్ని రోజులుగా మా దృష్టికి తీసుకొచ్చిన జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజావాణి జరుగుతున్న సందర్భంగా అందరం కూడా కాలనీవాసులతో కలిసి ఈరోజు ఇక్కడ ఉన్న అధికారులకు, మేయర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ఈ రాష్ట్ర వ్యాప్తంగా గత 2 సంవత్సరాల కాలంలో విపరీతంగా ట్యాక్సులు పెంచడం జరిగింది. వాటిపైన వాళ్ళందరికీ కూడా సబ్మిషన్ ఇచ్చి, అదేవిధంగా ప్రభుత్వానికి దగ్గరగా ఉన్న లేకపోతే రాజకీయాలకు దగ్గరగా ఉన్న అనుచరులకు వాళ్ళకేమో ఒక విధంగా ట్యాక్స్ ఉంది. ఎవరైతే సామాన్య పబ్లిక్ ఉన్నారో సామాన్యులకేమో ఇంకో విధంగా ట్యాక్స్, విపరీతంగా ట్యాక్స్ పెంచడం అనేది చాలా సిగ్గుచేటు విషయం ఇది. ముఖ్యంగా ఈ సమస్య మీద గట్టిగా నివేదన జరిగింది. వెంటనే ఎవరికైతే ఇప్పటికి కూడా ఇంకా 1000 1500 ట్యాక్స్ కట్టుకుంటున్న బిల్డింగ్లు G+2 అక్రమ కట్టడాలు ఉన్న అదేవిధంగా 1000 1500 కొనసాగుతున్నాయి. వీటి మీద మేము తీవ్రంగా హెచ్చరించాం. విధంగా వీళ్ళకి కూడా ట్యాక్స్ పెంచాలని చెప్పినాం. అదేవిధంగా ఓవరాల్గా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ఇంకా 6 నెలల సమయం ఉంది వీళ్ళకు. వీళ్ళు అట్లీస్ట్ దిగిపోయే ముందు కనీసం ఒక్క పని పైన ట్యాక్సులు తగ్గించే మంచి పని చేయాలని చెప్పి కోరడం జరిగింది. ఏదైతే కౌన్సిల్లో తీర్మానం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక తీర్మానం పంపించాలి. ఓవరాల్గా స్లాబ్ ఏదైతే ట్యాక్స్ల మీద స్లాబ్ ఉందో వాటిని తగ్గించి, ఆ స్లాబ్ రేట్ తగ్గించి కూడా సామాన్య ప్రజలకు ఎవరైతే తీవ్ర ఇబ్బందులు గురవుతారో అందరూ కూడా కొంచెం అది జరిగేటట్టు చూడాలని చెప్పి కూడా మేము కోరడం జరిగింది. అదేవిధంగా వర్షాకాలం సందర్భంగా డ్రైనేజీలు పొంగడం కానీ, రోడ్డు సమస్యలు ఇవన్నీ కూడా వీటన్నిటిపైన కూడా ప్రజావాణిలో ఈరోజు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఎల్లవేళలా ప్రజల కోసం, ప్రజల కోసం పోరాడుతుంది. ఈ సమస్యలు తీర్చకపోతే పెద్ద ఎత్తున మేము మున్సిపల్ ముట్టడి కూడా ప్లాన్ చేస్తున్నాము. కాబట్టి వెంటనే ఏదైతే ప్రజల సమస్యలను వాటిని తీర్చాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు మేము ప్రజావాణిలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.